Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం సుస్వాగతం. గైస్, RRB ALP 2024 vacancy పెరిగాయన్న విషయం మీ అందరికీ తెలుసు. చాలామంది కన్ఫ్యూజ్ అయిపోతున్నారు ఇప్పుడు ఏ జోన్కి పెట్టుకుంటే బెస్ట్ అని. సో త్వరలోనే జోన్ చేంజ్ ఆప్షన్ కూడా వస్తుంది కాబట్టి మనం ఈరోజు ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం ఎన్ని వేకెన్సీ ఇంక్రీజ్ అయ్యాయి అండ్ అలాగే ఏ జోన్ బెస్ట్ అండ్ అలాగే కట్ ఆఫ్ ఎలా ఉండబోతుంది అనేది కూడా చెబుతాను. అండ్ అలాగే క్వాలిఫై CBT1 qualify marks కూడా ఈరోజు నేను మీకు ఈ వీడియోలో చెబుతాను, ఓకేనా? సో వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, ఓకేనా? సో ముందుగా వేకెన్సీ చూసుకుందాం. ఇవి ఓల్డ్ వేకెన్సీ, ఓకేనా? నోటిఫికేషన్లో ఉన్న వేకెన్సీ అన్నమాట ఇవి. తర్వాత ఇవి రీసెంట్గా ఇంక్రీజ్ అయిన వేకెన్సీ అన్నమాట, ఓకేనా? టోటల్గా ఏ జోన్లో ఎన్ని పెరిగాయి అనేది సపరేట్ చేశాను. అండ్ అలాగే టోటల్ వేకెన్సీ, ఇవి వచ్చేసి టోటల్ వేకెన్సీ, ఓకేనా? ముందుగా మనం ఇక్కడ చూసుకుందాం. సెంట్రల్ రైల్వేలో చూసుకున్నట్లయితే కనుక నోటిఫికేషన్లో 535 వేకెన్సీ అయితే ఉన్నాయి. నెక్స్ట్ మనకి 1248 వేకెన్సీ అయితే పెంచడం జరిగిందన్నమాట అక్కడ పోస్టుల సంఖ్య, ఓకేనా? ఈస్ట్ సెంట్రల్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక అక్కడ ఏమీ పోస్టులు పెరగలేదు, నోటిఫికేషన్లో ఉన్న వేకెన్సీనే 76 వేకెన్సీ ఉన్నాయి. ఈస్ట్ కోస్ట్ రైల్వేలో వచ్చేసి 479 వేకెన్సీ నోటిఫికేషన్లు ఉన్నాయి. పెరిగిన వేకెన్సీ వచ్చేసి 1116 వేకెన్సీ పెరిగాయి అన్నమాట. టోటల్గా ఇక్కడ 1595 వేకెన్సీ అయితే ఉన్నాయి, ఓకేనా? ఆ తర్వాత ఈస్టర్న్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక 415 పోస్టులు ఉన్నాయి. పెరిగిన పోస్టుల సంఖ్య వచ్చేసి 967, టోటల్గా 1382 వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. నార్త్ సెంట్రల్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక 241 పాత వేకెన్సీ, తర్వాత పెరిగిన వేకెన్సీ వచ్చేసి 561. టోటల్గా ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక 802 వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. అలాగే నార్త్ ఈస్టర్న్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక 43 పోస్టులు, అలాగే పెరిగిన పోస్టుల సంఖ్య 100, టోటల్గా 143 పోస్టులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట, ఓకేనా? తర్వాత చూసుకున్నట్లయితే కనుక నార్త్ ఈస్ట్ ఫ్రంటియర్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక 129 పోస్టులు నోటిఫికేషన్లు ఇచ్చాడు. తర్వాత 299 పోస్టులు పెంచేశాడు. టోటల్గా ఇక్కడ 428 పోస్టులు అయితే ఉన్నాయి, ఓకేనా? సో అలాగే నార్థర్న్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక నోటిఫికేషన్లో 150 పోస్టులు ఇచ్చాయి. పెంచిన సంఖ్య పోస్టుల సంఖ్య 349, టోటల్గా ఇక్కడ 499 పోస్టులు అయితే ఉన్నాయి, ఓకేనా? అలాగే నార్త్ వెస్టర్న్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక 228 పోస్టులు నోటిఫికేషన్లో ఇచ్చాడు. తర్వాత పెంచిన పోస్టుల సంఖ్య 533, టోటల్గా ఇక్కడ 761 పోస్టులు అయితే ఉన్నాయి, ఓకేనా? నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక సౌత్ సెంట్రల్ రైల్వే, ఓకేనా? చాలామంది ఇక్కడ ఈ జోన్కి అండ్ అలాగే సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వే జోన్కి అప్లికేషన్స్ అయితే పెట్టుకున్నారు కాబట్టి చూద్దాం ఇక్కడ వేకెన్సీ. సౌత్ సెంట్రల్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక నోటిఫికేషన్లో ఇచ్చిన వేకెన్సీ వచ్చేసి 585, ఓకేనా? 585 పోస్టులు. అలాగే పెరిగిన పోస్టుల సంఖ్య వచ్చేసి 1364. టోటల్గా ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక 1949 వేకెన్సీ అయితే ఉన్నాయి టోటల్గా, ఓకేనా, సౌత్ సెంట్రల్ రైల్వేలో. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక South East Central Railway Bilaspur zone, ఓకేనా. సో ఇక్కడ నోటిఫికేషన్లో ఇచ్చిన వేకెన్సీ వచ్చేసి 1192 వేకెన్సీ. రీసెంట్గా పెరిగిన పోస్టుల సంఖ్య వచ్చేసి 2781 పెరిగాయి ఇక్కడ, ఓకేనా. సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక 2780 పోస్టులు, 81 పోస్టులు. టోటల్ వేకెన్సీ ఇక్కడ వచ్చేసి 3973 పోస్టులు, ఓకేనా. సో ఇదన్నమాట. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక సౌత్ ఈస్టర్న్ రైల్వేలో 300 పోస్టులు నోటిఫికేషన్లు ఇచ్చాడు. తర్వాత పెంచిన పోస్టుల సంఖ్య 701. టోటల్గా 1001 పోస్టులు అయితే ఇక్కడ ఉన్నాయి. నెక్స్ట్ చూసుకున్నట్లయితే కనుక సదర్న్ రైల్వేలో చూసుకున్నట్లయితే కనుక 218 పోస్టులు నోటిఫికేషన్లు ఇచ్చాడు. తర్వాత పెంచిన సంఖ్య 508. టోటల్గా ఇక్కడ 726 పోస్టులు అయితే ఉన్నాయి, ఓకేనా. తర్వాత సౌత్ వెస్టర్న్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక 473, పెరిగిన సంఖ్య 1103, టోటల్గా 1576 వేకెన్సీ అయితే ఉన్నాయన్నమాట. అలాగే వెస్ట్ సెంట్రల్ రైల్వే 219, 505 పోస్టులు పెంచాడు. టోటల్గా 729 పోస్టులు అయితే ఉన్నాయి. అలాగే వెస్టర్న్ రైల్వేలో 413, అలాగే పెరిగిన పోస్టుల సంఖ్య 963, టోటల్గా 1376 పోస్టులు అయితే ఉన్నాయన్నమాట, ఓకేనా. సో ఇలా చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ మన సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వేలో పోస్టుల సంఖ్య ఎక్కువైతే ఉంది, ఓకేనా. ఇది మీరు గమనించాలి. అలాగే ఇక్కడ సౌత్ సెంట్రల్ రైల్వేలో కూడా పోస్టుల సంఖ్య ఎక్కువగా ఉంది. అండ్ అలాగే సౌత్ వెస్టర్న్ రైల్వేలో కూడా పోస్టుల సంఖ్య ఎక్కువగా ఉంది. అలాగే ఈస్ట్ కోస్ట్ రైల్వేలో కూడా పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంది. అలాగే వెస్టర్న్ రైల్వే చూసుకున్నట్లయితే కనుక పోస్టుల సంఖ్య ఎక్కువ ఉంది, ఓకేనా. సో మరి ఆర్ఆర్బి జోన్ చేంజ్ చేసుకో, ఏ జోన్ పెట్టుకుంటే బెస్ట్ అంటే కనుక చూడండి, అది మీ ప్రిపరేషన్ పైన డిపెండ్స్. మీ సిలబస్ కంప్లీట్ అయిపోతే కనుక, ఓకేనా, ఆల్రెడీ చాలా టైం ఇచ్చారు కాబట్టి మీ సిలబస్ కంప్లీట్ అయిపోతే కనుక, మంచి మార్క్స్ వస్తున్నాయి నాకు మాక్ టెస్ట్లో అనుకుంటే మీరు ఏ జోన్ పెట్టుకున్నా పర్వాలేదు, సెలెక్ట్ అయిపోతారు, ఓకేనా. లేదు నా ప్రిపరేషన్ అంతలా అంతలా ఉంది అంటే కనుక వేకెన్సీ ఎక్కడ ఎక్కువ ఉన్నాయో అక్కడ పెట్టుకుంటే బెస్ట్. బట్ నా సజెషన్, నా పర్సనల్ సజెషన్ అడిగితే కనుక తెలుగు వాళ్ళందరూ మన సికింద్రాబాద్ పెట్టుకుంటేనే బెస్ట్, ఓకేనా. సో ఎందుకు చెప్తున్నానంటే ఈ assistant loco pilot job profile అనేది ఎలా ఉంటుందో అనేది మీ అందరికీ తెలిసిన విషయం. సో అందుకే ఇంటి వద్దనే ఈ ఏఎల్పి జాబ్ చేసుకుంటే కనుక బెటర్, ఓకేనా. సో సౌత్ ఈస్ట్ సెంట్రల్ రైల్వేలో అప్లికేషన్ పెట్టుకున్న వారందరూ ఇదే జోన్లో ఎవరెవరైతే ఇక్కడ పెట్టుకున్నారో అదే జోన్లో ఉండండి, జోన్ మార్చాల్సిన అవసరం లేదు, ఓకేనా. ఇదన్నమాట.
సో ఇక్కడ మనం చాలామంది కొత్త వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళకి సింపుల్గా అర్థమయ్యేలా చెప్పేద్దాం ఎగ్జామ్ ఎలా ఉంటాయి అనేది అసిస్టెంట్ లోకో పైలట్వి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక ముందు CBT 1 జరుగుతుంది. CBT 1లో క్వాలిఫై అయితే కనుక CBT 2 జరుగుతుంది. ఓకేనా? CBT 2లో క్వాలిఫై అయిన వారందరికీ సైకో టెస్ట్ జరుగుతుంది. సైకో టెస్ట్ సెలెక్ట్ అయిన వారందరికీ డాక్యుమెంట్ వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. తర్వాత మెడికల్ టెస్ట్ అనేది జరుగుతుంది. ఆ తర్వాత మళ్ళీ merit list, final merit list అనేది తీస్తారన్నమాట. సో జాయినింగ్ ప్రాసెస్ అనేది ఇలా ఉంటుంది. ఓకేనా? సో మరి CBT 1లో అన్న ఎన్ని మార్కులు తెచ్చుకుంటే కనుక క్వాలిఫై అవ్వచ్చు CBT 1 అంటే కనుక ఆల్రెడీ నేను ఒక వీడియో చేసి పెట్టాను, అందులో మీకు చెప్పాను ALP CBT 1లో 45 మార్కులు చాలు అని. ఓకేనా? 45 మార్కులు క్వాలిఫై మార్క్స్ చాలు అని మీకు చెప్పాను. ఒక వీడియో ఉంటుంది చూడండి ఆ వీడియో. 45 మార్కులు CBT 1లో వస్తే చాలు సెలెక్ట్ అయిపోతారు అని పెట్టాను. టైటిల్ కూడా అలానే ఉంటుంది చూడండి. ఎందుకు చెప్తున్నానంటే CBT 1లో 60% క్వాలిఫై మార్క్స్ రావాలండి. ఓకేనా? CBT 1లో 60% క్వాలిఫై మార్క్స్ రావాలి. సో CBT 1 మరి మీ అందరికీ తెలిసిందే, 75 మార్కులకైతే ఎగ్జామ్ అయితే జరుగుతుంది కదా. సో 60% మార్క్స్ కనీసం ఒక 45 మార్కులు తెచ్చుకుంటే కనుక సెలెక్ట్ అయిపోతారు. అందరికీ చెప్తున్నాను, UR, OBC, SC, ST, EWS అందరికీ చెప్తున్నాను. ఒక అక్యురేట్గా మీకు 45 మార్కులు వస్తే కనుక మీరు సెలెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది. ఓకేనా? మరి CBT 2 cut off ఎలా ఉంటుంది అన్న అంటే, ఒకవేళ మీరు సెలెక్ట్ అయిపోతే CBT 1, CBT 2 cut off ఎలా ఉంటుంది అంటే చాలా హై లెవెల్లో ఉంటుందండి. ఓకేనా? ఈ కట్ ఆఫ్ హై లెవెల్లో ఉంటుంది. ఎందుకంటే మీ మెరిట్ అనేది, ఈ మెరిట్ లిస్ట్ ఆఖరిలో వచ్చే మెరిట్ లిస్టు CBT 2 పైన డిపెండ్స్ ఉంటుంది అన్నమాట. CBT 2లో వచ్చే మార్క్స్ బట్టి మీకు మెరిట్ లిస్ట్ అనేది ఉంటుంది. సో మరి ఇక్కడ కట్ ఆఫ్ ఎలా అంటే UR వాళ్ళు, ఓకేనా, UR వాళ్ళు ఒక 70%, ఓకేనా, 68, ఓకేనా, 68 to 70%. అలాగే OBC వాళ్ళు చూసుకున్నట్లయితే కనుక ఇక్కడ 65%, ఓకేనా, అంటే 63 to 65 మధ్యలో, ఓకేనా. అండ్ అలాగే ఇక్కడ మిగతా వాళ్ళు EWS, OBC, SC, ST వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక 50% తెచ్చుకుంటే చాలు CBT 2లో, ఓకేనా. SC, ST, EWS ఉంటారు కదా, 50% తెచ్చుకుంటే కనుక సరిపోతుంది అన్నమాట. అంటే CBT 2 qualify అయ్యే ఛాన్స్ ఉంది. ఇక్కడ సైకో టెస్ట్ ఉంటుంది, ఓకేనా. ఇంకా ఇక్కడ మీకు ఒకటి చెప్పేస్తున్నాను, ఎవరిదైతే CBT 2లో మెరిట్ బాగుంటుందో సైకో టెస్ట్ కొంచెం అంటే సైకో టెస్ట్లో ఒక 5 బ్యాటరీస్ ఉంటాయి కదా, ఆ 5 బ్యాటరీస్లో ఒక్క బ్యాటరీ కూడా అంటే కొన్ని బ్యాటరీస్ మిస్ అయిపోతూ ఉంటాయి కదా, సరిగా చేయలేరు. మార్కులు తక్కువ వచ్చినా సరే CBT 2లో మీ పర్సంటేజ్ బాగుంటే కనుక సైకో టెస్ట్ కూడా మీరు పాస్ అయిపోతారన్నమాట, ప్రాబ్లం లేదు. అండ్ CBT 2లో తక్కువ పర్సంటేజ్ ఉండి మీరు ఇక్కడ సైకో టెస్ట్ ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉందన్నమాట ఇక్కడ, ఓకేనా. అంటే ఎవరెవరికైతే CBT 2లో మెరిట్ బాగా వచ్చిందో వాళ్ళందరూ సైకో టెస్ట్లో ఈజీగా పాస్ అయిపోయే ఛాన్స్ ఉంది. ఎవరెవరైతే అంటే దగ్గరలో ఉంటారో, అంటే తక్కువ పర్సంటేజ్ వచ్చి దగ్గరలో ఉంటారో వాళ్ళు సైకో టెస్ట్లో ఫెయిల్ అయ్యే ఛాన్స్ ఎక్కువ ఉంటుందన్నమాట, ఓకేనా. సో ఇది ఆ తర్వాత మీకు డాక్యుమెంట్ వెరిఫికేషన్ జరుగుతుంది. మీ డాక్యుమెంట్స్ అన్నీ సరిగ్గా ఉంటే కనుక డాక్యుమెంట్ వెరిఫికేషన్ కూడా క్లియర్ అయిపోతుంది. తర్వాత మెడికల్ టెస్ట్, ఓకేనా. మెడికల్ టెస్ట్ కూడా జరిగిపోతే కనుక మెరిట్ లిస్ట్ అనేది తీస్తారు. ఆ తర్వాత మీకు జాయినింగ్ అనేది ఇస్తారు. ఇది గైస్ టోటల్గా 18,799 పోస్టులు అయితే ఉన్నాయి. సో ఓకేనా. నోటిఫికేషన్లో వచ్చిన వేకెన్సీ వచ్చేసి 5,696 పోస్టులు. అండ్ అలాగే రీసెంట్గా ఇంక్రీజ్ అయిన పోస్టులు 13,103 పోస్టులు అయితే ఇంక్రీజ్ అయ్యాయి అన్నమాట, ఓకేనా. సో ఇది ఒక గోల్డెన్ ఆపర్చునిటీ, ఓకేనా. టైం వేస్ట్ చేయకుండా బాగా చదవండి. బాగా చదివితే కనుక తప్పకుండా ఎగ్జామ్ క్లియర్ అవుతుంది. సిలబస్ కంప్లీట్ చేయండి అబ్బా మెయిన్, ఓకేనా. మ్యాథ్స్, రీజనింగ్, సైన్స్లో ఫిజిక్స్, కెమిస్ట్రీ, లైఫ్ సైన్స్, దీంతో పాటు ఒక 10 మార్కులు కరెంట్ అఫైర్స్, అదే జనరల్ అవేర్నెస్ చదువుకోండి. తప్పకుండా ఎగ్జామ్ అనేది క్లియర్ అవుతుంది. ఇది ఒక మంచి గోల్డెన్ ఆపర్చునిటీ, ఓకే. సో ఇది గైస్, వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. ఇంకా ఏమైనా తెలుసుకోవాలనుకుంటే కనుక మీరు తప్పకుండా కమెంట్ చేయండి. కమెంట్స్ చూసి నేను వీడియో అయితే మీ అందరి కోసం చేస్తాను, ఓకేనా. ఓకే, మరి ఉంటాను, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.